కన్నమ్మ, ఇట్లా చెట్టు ఎక్కక ఎన్ని సంవత్సరాలు లేదు నువ్వు?
నేనా? చాలా ఏళ్ళు.
<laughs> నువ్వు విమల?
నేనా చెట్టు ఎక్కి టూ ఇయర్స్ అవుతుందండి.
అచ్చా, మరి టూ ఇయర్స్ నుంచి ఎందుకు ఎక్కుతలేవు?
మొన్న కూడా రీసెంట్ గా ఎక్కా, మర్చిపోయా. మనం గోశాలకు వెళ్ళినప్పుడు ఎక్కా.
అంటే వయసు పెరుగుతున్న కొద్దీ మనసు బరువై బాడీ ఎక్కడికి ఎక్క ఎక్కనియదు. ఇంకా దాంతోపాటు ఇన్హిబిషన్ వస్తుంది.
ఇనిబిషన్ అంటే
ఇన్హిబిషన్ అంటే జనాలు చూస్తే ఏమనుకుంటారు,
జనాలు చూడని కాడికి పోయి ఎక్కితే అయిపోయింది.
ఆయన ఎక్కబుద్ధి కాదు. నువ్వు చిన్నపిల్లవాడిలా ఆడుకోవాలంటే మనసు తేలిగ్గా ఉండాలి. మనసు బరువైన తర్వాత ఇంపాసిబుల్ టు ప్లే.
నువ్వు ఎప్పుడు ఎక్కావు?
నేను ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ఎక్కిన, గుర్తులేదు కానీ, అంటే ఎప్పుడెప్పుడు నాకు చెట్టు అందుబాటులో ఉందో అప్పుడప్పుడు ఖచ్చితంగా చెట్టు ఎక్కినా, ఎగిరినా, దుంకినా, ఆడుకున్నా, దెబ్బలు తాకించుకున్నా.
అవన్నీ కనపడుతున్నాయి దెబ్బల అచ్చులు అవి.
<laughs> అంటే అంత ఘోరమైన దెబ్బలు కాదు, చిన్న చిన్న స్లిప్పరీ స్లిప్స్. వెంకటేశ, నువ్వెప్పుడు ఎక్కినావు చెట్టు?
ఆ, ఎక్కేస్తాను చాలాసార్లు. చిన్నప్పుడు ఎక్కా బాగా.
అచ్చా,
చింత చెట్లు బాగానే ఎక్కా.
ఏదేమైనా ఆడుకోవడం మర్చిపోవద్దు అనేది. ఇప్పుడు చిన్నప్పుడేమో ఆట ఉంటుంది, సీరియస్నెస్ ఉండదు, సిన్సియారిటీ ఉంటుంది, ఒక ప్లేఫుల్నెస్ ఉంటుంది. పెద్దగా అయిన తర్వాతనేమో సీరియస్నెస్ వచ్చేస్తుంది ఆటలు.
ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకి క్యారమ్ బోర్డ్ ఆడారనుకో, they play seriously, గెలిపోవటంలో వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్,
అందుకని ఆటకు సంబంధించిన రెండు పార్శ్వాల్లో ఒకటి ఆటలో లీనం కావడం మెడిటేటివ్గా, రెండోది గెలవడం కోసం ఆడడం.
ఉమ్, ఉమ్.
సో గెలవడం కోసం ఆడడం అనేది కిక్ ఎక్కిందనుకో, ఇంకా ఆ తర్వాత జీవితం గెలుపు ఓటముల మధ్యనే దోబీచలాడుతూ ఉంటుంది అనమాట. ఏయ్, ఇది ఫుల్ చీమలు ఉంది, గ్రిప్ లేదు. మా మామిడి కొమ్మలు స్ట్రాంగ్ ఉంటాయా?
గట్టిగానే ఉంటాయి.
ఆ స్ట్రాంగే ఉంటాయి.
స్ట్రాంగే ఉంటాయి.
అట్లని సన్నపు దాని మీద ఎక్కితే స్ట్రాంగ్ ఉండదు మరి.
అవునవును అవునవును.
జాగ్రత్త, దోతి దాని దీన్ని చిక్కుకోవచ్చు మరి.
చూస్తున్నా, పూర్తి ఎరకలో చేస్తున్నా. ఓషో గురించి ఒక కథ ప్రచారంలో ఉంది.
ఏంటి?
సో తనకి ఎన్లైటన్మెంట్ ఎప్పుడైందని చెప్తాడంటే చెట్టు మీద కూర్చున్నప్పుడు అని చెప్తాడు.
ఆ,
అంటే చెట్టు మీద నుంచి తాను కింద పడిపోయాడంట,
ఆ,
కానీ తాను చెట్టు మీద ఉన్నట్టు చూశాడంట.
ఉమ్.
అంటే ఇదేంది, ఒక సూక్ష్మ శరీర అనుభవం. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా. ఇదంతా ఇప్పుడు ఏది ఏ అనుభవమైనా ఒక్క విషయం కోసమే వెంకటేశ. నీకు ఎక్కడో ఒక చోట తెలియాలి జీవితం యొక్క మూల సూత్రం ఏందని. అది ఎట్లా తెలుస్తుంది అనేది డజంట్ మ్యాటర్. ఒకడికి ఊరికే లావొచ్చుకి ఇట్లా ఆకు రాలి పడితే తెలిసిందంట, ఓహో జీవితం అంటే ఇంతే, ఎప్పుడైనా రాలిపోతాం అంతే, రిలాక్స్ అయిపోయింది, భయం పోయింది.
ఆ తర్వాత ఇంకొకటి ఇంకొక విధంగా తెలుసుకున్నాడు. కొందరిలో ఏకాత్మ భావన వచ్చింది. ఏ నీ ఆకలి నా ఆకలి ఒక్కటి, ఈ పై పై విషయాలు ఎందుకు పట్టించుకోవాలని మూలాన్ని చూద్దాం అనుకున్నారు. కొందరికేమో సీరియస్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొన్ని అన్యూజువల్ ఎక్స్పీరియన్స్ కలిగింది. ఇప్పుడు ఉదాహరణకు సూక్ష్మ శరీరం బయటకు వచ్చింది అనుకో, నిజంగా బయటకు వస్తే ఒక్కటి ఖచ్చితంగా జరుగుతుంది, జీవితంలో భయం ఉండదు ఇంకా. అంటే నువ్వు అసలు మరణించనే మరణించవు, శరీరమే మరణిస్తుంది. నువ్వు నువ్వు సూక్ష్మ శరీరానివి, నువ్వు శరీరానివి కాదని తెలుసుకుంటే సరిపోతుంది. రీసెంట్గా ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసిండు. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఏం చెప్పిండంటే, నాకు సూక్ష్మ శరీర అనుభవం అయింది అన్నాడు. నేను ఓకే అన్న. అంటే మీరేం థ్రిల్ అవుతలేదు, నేను థ్రిల్ అవుతలే అని చెప్పాను. విషయం సూక్ష్మ శరీర అనుభవం అయిందా అవునా కాదు. దీని తర్వాత ఒక నెక్స్ట్ ప్రశ్న ఉంది, నువ్వు దేంతో ఐడెంటిఫై అవుతున్నావు అని. ఇది నీకు అర్థమైందా? దేంతో ఐడెంటిఫై అవుతున్నావు అనేది ఇంపార్టెంట్.
ఉమ్,
అంటే ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, నా నుంచి సూక్ష్మ శరీరం బయటకు వచ్చి ఆడ నిలబడ్డది అనుకో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది నీవా ఇది నీవా అన్నది ఇంపార్టెంట్.
ఉమ్,
ఒకవేళ ఇదే నీవు అనుకున్నావు అనుకో, జీవితకాలం భయం ఉంటుంది
ఉమ్. జీవితకాలం భయం ఉంటుంది.
ఉంటుంది. అది నీ బయటకు వచ్చింది నీవు అనుకో, దీంతో సంబంధం లేదు ఇంకా.
లేదు.
కానీ మరి సూక్ష్మ శరీరం నీకు ఎప్పుడైనా చూసావా నువ్వు?
నా ఆత్మకథలో ఒక చిన్న, మరి పెద్ద చాప్టర్ కాదు, చిన్న చాప్టర్ ఉంటుంది దానికి సంబంధించి.
ఎప్పుడు సూక్ష్మ శరీరం
అంటే పనస చెట్టు గది అని ఒక చిన్న కథ ఉంటుంది.
ఆ, నీ నువ్వు రాసి
సో ఇప్పటి వరకు నేను దాన్ని ఎప్పుడు సరిగ్గా చెప్పలేకపోయినా.
ఆ పనస చెట్టు కింద నువ్వు ఇట్లా పడిపోయి ఆ చెట్టు శ్వాసిస్తుంది నీకు కనబడింది, అదేనా?
అదే
అంటే నీ సూక్ష్మ శరీరం ఉంది ఇంకెప్పుడైనా చెప్పు.
అదే అంటే నేను అదే చెప్తున్నా ఆ పుస్తక అది ఇది అబ్స్ట్రాక్టే, నేను ఊరికి ర్యాండమ్గా మాట్లాడుతున్నా.
స్టోరీ కంటిన్యూ చేయి మళ్ళా మధ్యలో. ఓకే.
అయితే నేను అన్నీ సరిగ్గా చెప్పగలిగినా అన్న ఒక భావన కలిగింది, కానీ ఆ పనస చెట్టు గది అనుభవం మాత్రం ఇప్పటి వరకు నేను ఎగ్జాక్ట్ చెప్పలేకపోతున్నా. అంటే మాటలకు అతీతమని తెలుస్తుంది. నేను ఈవెన్ ఆత్మ ఆటోబయోగ్రఫీ ఇప్పటికిప్పుడు కల్పించింది కాదు కదా. రెండు వేల పన్నెండులో రాసినప్పుడు, పద్నాలుగులో రాసినప్పుడు నేను బ్రాకెట్ పెట్టి రాసిన, still I'm not convinced. నేను ఆహా నాకు చెప్పడానికి వస్తలేదు,
అంటే కన్విన్స్ చేయట్లేదు నీకు. నీకు తెలిసింది, నీకు కనబడ కనబడింది కానీ నీకు ఎలా చెప్పాలో తెలియదు.
చెప్పనీకి వస్తలేదు. ఇది ఎట్లా ఉంటుందంటే, ఒక వ్యక్తి విమల, ఒక వ్యక్తి హిమాలయాలకు వెళ్ళాడంట. హిమాలయాల్లో ఒక అద్భుతమైన పూల తోట చూశాడంట.
కానీ చెప్పడానికి రాదు.
కాదు కాదు అదే ఇంకా పూల తోట చూసి ఒక ప్రత్యేకమైన పువ్వు చూశాడు. సో ఇప్పుడు వచ్చిన తర్వాత చెప్పడానికి అవస్థ పడతాడు చూడు. తాను చూశాడు, కానీ ఏదో ఒక పోలిక చేత చెప్పవలసింది. అది ఎలా ఉంటుందంటే గులాబీ లాగే ఉంటుంది, కానీ గులాబీ కంటే చిన్న ఉంటుంది.
అండ్ అందరికీ నీకైనా అందరికి అయ్యాలని కూడా లేదు.
లేదు, ఇది సేమ్ ఉండదు.
ఇప్పుడు
అంటే ఇది కాలేజీలో కోర్సు కాదు ఇంతకు సేమ్ అవ్వడానికి.
ఇప్పుడు ఏ కూరలు ఫుడ్ ఎంత రుచిగున్నా ఎవరు వాళ్ళు ఆస్వాదిస్తేనే తెలుస్తుంది కదా, ఆ రుచిని చెప్పలేవు.
అవును, అయితే ఒక్కటి ఇది ఇది వేరు, ఇది అనుభూతికి సంబంధించింది. ఇప్పుడు నేను ఆ పనస చెట్టు గది కానీ లేకపోతే ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా
అనుభూతియా అనుభవమా
సి అనుభూతికి అనుభవానికి తేడా తెలుసా మీకు?
అదే అడుగుతున్నా.
నీకు తెలుసా విమల?
అనుభూతి అంటే మనం ఫీల్ అవుతాం.
అనుభవం అంటే వేరాడు ఫీల్ అవుతాడా?
ఆహా, అనుభవం అంటే నీకు అనుభవం అయింది.
కాదు, అనుభవం అంటే మనకు అను మనకు ఆ పరిస్థితి జరుగుతున్నప్పుడు
ఇప్పుడు చెట్టు మీద కూర్చున్నావు, అది అనుభవం. చెట్టు మీద కూర్చున్నానని అనుభూతి అవ్వట్లేదు.
మరి తేడా ఏంది?
అది మాకు అంతే తెలుసు, నువ్వు చెప్తే తెలుసుకుంటావు.
అను అనుభూతి అన్నది పరోక్ష అనుభవం, అనుభవం అన్నది ప్రత్యక్ష అనుభూతి అన్నారనమాట.
ఫీలింగ్ ఏమో తేడా.
మరి ఇప్పుడు నీకు అనుభూతి కలిగిందన్నావు.
అదే నేను నాకు కలిగింది అనలే, ఎవరెవరికైతే కలిగిందో అని చెప్తున్నా.
ఆ, ఓకే ఓకే.
నాకు కలిగింది అనుభూతి కాదు అది.
హిమాలయాల పూల చెట్లు అయిపోయింది, మళ్ళీ నీ పనస చెట్టు
అంటే నేనేం చెప్తున్నంటే అది చెప్పడం అసాధ్యమని తెలుసుకొని నిశ్శబ్దం అయిపోయింది. ఇంతవరకు నేను ఎప్పుడు ఎవరికి చెప్పలేదు అది.
పోనీ అప్పుడు నీకు అది ఏదైతే కలిగిందో అనుభవం, దాంతో నీకున్న సంశయాలన్నీ పట్టపంచలు అయిపోయి నీకోటి
ఒకటే ఒక్క సంశయం, అసలు నేను ఎప్పుడూ మరణించడం లేదని తెలుసుకున్నా. ఇప్పుడు ఆ నేను అన్నది ఎవరంటే ఇది కాదు. ఇప్పుడు అదేంది అంటే చెప్పలేను.
అంటే ఆలోచన
there is something, అది ఎప్పటికి ఉంటుంది ఈ విశ్వంలో.
మారచ్చు రూపాలు,
రూ రూపంతో పనే లేదు దానికి.
అది ఉంది.
There is something which stays for ever. ఇది ఎప్పటికీ నేను చెప్ప నాకు అంటే నేను ఎన్నన్నా ఇప్పుడు ఉదాహరణ ఫ్రెడరిక్ నీషే ఫిలాసఫీ అద్భుతంగా చెప్పగలను, అంటే తన మూలమేంది చెప్పగలను, ఒక సినిమా సన్నివేశాన్ని చెప్పగలను. కానీ ఈ ఆ ఒక్కటి మాత్రం చాలాసార్లు అప్పుడు నాకు అది అయిన తర్వాత చెప్పి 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 పిచ్చోడిని అయినా నేను.
అసలు ఇది చెప్పలేను అని అర్థం.
నాకు కొంత క్లోజెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు మెడిటేషన్లో. ఏందిరా ఏం చెప్తున్నావురా నువ్వు అంటే, ఇప్పుడు అంటే వాళ్ళు కామెడీ చేయడం మొదలుపెట్టారు ఒక రకంగా. అంటే ఇప్పుడు నీకు శ్వాసిస్తే అది కూడా శ్వాసించింది, రెండు కలిసినాయి అయితే అట్లా అయితే
చెట్టు కూడా శ్వాసిస్తుంది అయితే
అయితే అనుభూతి అనుభవానికి ఎగ్జాంపుల్ చెప్పుకుని ముగిద్దాం.
అలాగే
సో అనుభూతి అంటే ఏంది? ప్రత్యక్ష అనుభవం, సారీ పరోక్ష.
అనుభవం. టాపిక్ ఇదేనా?
అనుభవం అనుభవం అంటే
ఒక నేను సూక్ష్మ శరీరము ఓషో చెప్పాడు ఇట్లా ఆయనకు తెలిసిందని ఎన్లైటెడ్ అని, అక్కడ నుండి నీకు సూక్ష్మ శరీరం తెలుసా అని అడిగాను.
రకరకాల ఇది అబ్స్ట్రాక్ట్ డిస్కషనే.
మళ్ళీ అయిపోయాక అనుభవం అయింది.
అది అయిపోయింది, అది అయిపోయింది.
పర్లేదా, topic divert అవుతుందని మళ్ళీ కాదు కదా.
There is no ఎజెండా లేదు ఈ డిస్కషన్కి. ర్యాండమ్ ఆట ఆడుకుంటున్నా నేను.
అలా
I'm not serious about any discussion now. ఊరికే ర్యాండమ్గా మాట్లాడుతున్నా, టెక్నాలజీ మీద రికార్డ్ చేస్తున్నా.
ఈ టాపిక్ ఈ టాపిక్ అంటే ఈ ఫీల్డ్
అదేంటంటే అనుభూతి అంటే పరోక్ష అనుభవం చెప్తున్నా, అనుభవం అంటే ప్రత్యక్ష అనుభూతి.
ఎగ్జాంపుల్
సో అనుభూతి అనుభవం రెండు కలగలిసే ఉంటాయి, ఒక ఫ్లవరు సువాసన లాగా
అదెలా పరోక్ష యొక్క అనుభవం నీకు అనుభూతి అవుతుంది, నీ ప్రత్యక్ష అనుభవం ప్రత్యక్ష అనుభూతి నీ అనుభవం అయితే, పరోక్ష
చెప్తున్నా. నేను దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అనుభవం నీ అనుభూతి అవుతుంది. సో నువ్వు పరోక్షంగా అనుభవిస్తున్నావు అంటే, అరే రామ, అనుభూతి అనుభవం రెండు కలిసే
రెండు కలిసి ఎట్లుంటేవి?
అంటే మనకి అది అనుభవం అయితేనే
ఉంటాయి. అంటే నువ్వు వేరు చేయలేవు.
ఎగ్జాంపుల్ ఏదైనా ఎగ్జాంపుల్
స్వీట్ తింటే.
నువ్వు అనుభూతి చెందుతున్నావు అంటే పరోక్షంగా అనుభవం వస్తుందని, నువ్వు అనుభవిస్తున్నావు అంటే ప్రత్యక్షంగా అనుభూతి చెందుతున్నావు అని చెప్తే ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే.
కాదు కాదు, ఎగ్జాంపుల్ ఏదైనా ఎగ్జాంపుల్తో చెప్పు.
ఇప్పుడు నేను పాడాను కదా, నీకు వినిపించిందా?
వినిపించింది.
ఇది నీకు అనుభూతి మాత్రమే, నీ అనుభవం కాదు అది.
అది నీకు ప్రత్యక్ష అనుభవం
నాకు అనుభవం అన్నట్టు. అంటే నేను వింటూ దాన్ని అనుభవిస్తున్నాను ఇప్పుడు.
వినిపిస్తుంది.
సో రెండు ఒకటే, ఒకటి నీకు అనుభూతి అయింది, అదే పాట నాకు అనుభవంగా మారింది అట్లా. సో అక్కడక్కడక్కడే ఉంది విషయం. ఎవరెట్లా నిర్వచించుకుంటారు అనేది మనిషి డిస్క్రిషన్, మనకు సంబంధం లేదు. బట్ ఏదేమైనా ఇప్పుడు ఇటువంటి సూక్ష్మ శరీర అనుభవాల వల్ల ఏమన్నా జరిగితే ఒక్కటే జరగాలి. నేను అవి చూసినా ఇవి చూసినా ఆ కొండెక్కిన ఈ కొండెక్కిన అవి కాదు, నీకు మరణ భయం పోవాలి, that's all.
నీకు పోయిందా?
నాకే భయం లేదు, మరణ భయం లేదు నాకు.
ఎప్పుడు పోయింది?
అప్పుడే పోయింది.
పనస చెట్టు
ఇప్పటి వరకు ఒక్కసారి నాకు మరణ భయం కలగలేదు. నేను ఒక చెప్తే ఆశ్చర్యపోతారు, ఒకసారి హఠాత్తుగా నా బాడీ ఫ్రీజ్ అయిపోయింది మలక్పేటలో. అంటే ఇట్లా లేస్తుంటే పట్టుకుపోయింది, ఇట్లా ఇట్లా కదిలితే ఎంత ఎనార్మస్ పెయిన్ వచ్చిందంటే బాడీలో, నా బదులు ఎవడున్నా దాన్ని డిస్ట్రాయ్ చేసేటోడు. ఇప్పుడు నేను ఊరికి రికార్డ్ అవుతున్నా, నేను నమ్మించడానికి చెప్తలేను. నేను ఉన్న స్థితిలోనే అట్లనే ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఉన్నా, కదలలే నేను, అటు ఉండిపోయిన అట్లా.
నువ్వు చూసినావు,
జస్ట్ I was there. నా బాడీ ఇంత కదిలినా నాకు సమ్ సంథింగ్ హ్యాపెన్, ఏదో జరుగుతుంది.
ఇబ్బంది అయితే
అయితే ఆ one one and half hour తర్వాత సడన్గా బాడీలో మళ్ళీ కదలికి వచ్చింది. ఇప్పుడు ప్రకృతిలో ఈ నియమం ఉంది, నువ్వు బెదిరితే భయపడ్డావు అనుకో చచ్చిపోతుంది. ఇప్పుడు నీ బాడీ ఏదో అయ్యింది, నువ్వు ఏం భయపడకుండా నువ్వు నిశ్చలంగా ఉన్నావు అనుకో, బాడీ తన పని తాను చేసుకుని కాసేపు కోమలకు పోయి మళ్ళీ బయటకు వస్తుంది. నీ భయం జ్వరబడింది అనుకో, అది రాదు బయటికి. సరే, ఇది ఇది పూర్తి స్వవిషయం.
ఇది నేను ఎక్స్పీరియన్స్ అయ్యా. కాకపోతే నీలా టూ అవర్స్ కాదు, వన్ మినిట్. అసలు ఏం చేయలేము.
అదే శ్వాస ఆగిపోయింది అన్నావు కదా, అది అది వేరు.
ఆ
కానీ ఏదైనా భయపడకుండా ఉండగలిగితే నువ్వు సాక్షిగా ఉన్నట్టు అంతే.
ఆ ఫస్ట్ భయం వేసింది, తర్వాత అనిపించింది ఇంకా మనం ఏం చేయలేము, అయిపోయింది సినిమా అని.
అదే బలమే జీవనం, బలహీనతే మరణం వివేకానంద చెప్పినట్టు భయపడొద్దిగా.
అంటే భయపడొద్దు అంటే నీకు రూఢిగా తెలియాలి. ఇప్పుడు కార్ డ్రైవ్ చేస్తుంటే భయం కాదు, ఎందుకు రూఢిగా తెలిసింది డ్రైవింగ్. అట్లా నువ్వు భయపడొద్దు అనుకున్నంత మాత్రం భయం బాగా కాకుండా పోదు, ఖచ్చితంగా భయం వస్తుంది. అది ఎప్పుడు తెలుస్తుంది?
వస్తుంది, ఆ టైంకి వస్తుంది.
నీవెవరో అని ఖచ్చితంగా రూఢి అయితే ఆ భయం ఉండదు. భయం ఉంటుందా అంటే ఉంటుంది. ఇప్పుడు పులి వచ్చింది అనుకో, ఆ భయం ఉంటుంది, అది అప్రమత్తత ఉంటుంది. చిన్న హఠాత్తుగా, ఇప్పుడు హఠాత్తుగా బాంబు పడ్డది,
ఆ టైంకి ఏది రావాలో లోపల నుండి వస్తుంది.
అది వచ్చేస్తుంది, కానీ అది ఎక్కువసేపు ఉండదు. నువ్వు వెంబడే మళ్ళీ మేల్కొని దానికి కార్యాచరణ చేస్తావు అంతే. నువ్వేం చేస్తే దాని నుంచి బయటపడతావు, ఏం చేస్తే మిగతా వాళ్ళకి ఉపయోగం, అది చేస్తావు అంతే, అంతే తప్ప.
నేను ఎప్పుడు రావట్లేదు.
తెలుసు నాకు. ఇది టైసన్ వాళ్ళ సిస్టర్ పెళ్ళి అక్కడ జరుగుతుంది. ఇక్కడ కూర్చొని మేము సరదాగా ఈ చెట్టు దగ్గర, ఈ చెట్టు చూడు ఎంత రెండు పంగలుగా విడిపోయింది, అదొక ముక్క చూడు చూపి.
పెళ్లి దగ్గరికి వెళ్ళినారు. విడపోలే, విడగొట్టిర్రు కట్ చేసి.
అదే
అమ్మా
ఇప్పుడే మంచి భోజనం చేసినాం.
రాముడు.
టైసన్ భోజనం తెప్పించాడు, పెళ్లి భోజనం బాగుంది.
బాగుంది భోజనం. వెజిటేరియన్.
సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఆకలికి శిరస్సు వంచి నమస్కారం చెప్తున్నా. రాత్రి సరస్సు వయస, బాయ్ బాయ్.